మన శరీరం నుండి ఒక దురలవాటు పోవాలన్నా, దేవుని దగ్గర నుండి ఒక అద్భుతమైన ఆశీర్వాదం పొందాలన్నా పోరాటం అనేది ప్రార్థనలో ఉండాలి.
మన శరీరం నుండి ఒక దురలవాటు పోవాలన్నా, దేవుని దగ్గర నుండి ఒక అద్భుతమైన ఆశీర్వాదం పొందాలన్నా పోరాటం అనేది ప్రార్థనలో ఉండాలి.
నువ్వు మోకాళ్ళు వేసిన తర్వాత, ప్రార్థన చేసిన తర్వాత, ప్రభువా ఈ బలహీనత నన్ను అనేక విధాలుగా బాధిస్తుంది, నీకు నెమ్మది లేకుండా నిన్ను దుఃఖానికి గురి చేస్తుంది.
నువ్వు మోకాళ్ళు వేసిన తర్వాత, ప్రార్థన చేసిన తర్వాత, ప్రభువా ఈ బలహీనత నన్ను అనేక విధాలుగా బాధిస్తుంది, నీకు నెమ్మది లేకుండా నిన్ను దుఃఖానికి గురి చేస్తుంది.
ఈ బలహీనత నుండి విడుదల పొందాలని ఇదిగో నేను పోరాడుచున్నాను.
ఈ బలహీనత నుండి విడుదల పొందాలని ఇదిగో నేను పోరాడుతున్నాను.
ఈ బలహీనతతో నాకు జయం దయచేయి, నాకు శక్తిని దయచేయి, దీన్ని వదులుకునే మనస్సు నాకు దయచేయి, ఇదిగో ఈ క్షణం నుంచి దీంతో పోరాడే శక్తి నాకు దయచేయి అని ప్రార్థన చేయాలి.
బలహీనతతో నాకు జయం దయచేయి, నాకు శక్తిని దయచేయి, దీన్ని వదులుకునే మనస్సు నాకు దయచేయి, ఇదిగో ఈ క్షణం నుంచి దీంతో పోరాడే శక్తి నాకు దయచేయి.
అలా ప్రార్థన చేసినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా?
అలా ప్రార్థన చేసినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా?
అది నీ ముందుకు వస్తుంది ఆ బలహీనత.
అది నీ ముందుకు వస్తుంది ఆ బలహీనత.
అయినను నువ్వేం చేయాలో తెలుసా?
అయినను నువ్వేం చేయాలో తెలుసా?
చేతులు లేనివాడిగా, మనస్సు లేనివాడిగా దాన్ని విసర్జించుకుంటూ దాన్ని పక్కన పెట్టుకుంటూ నువ్వు ముందుకు కొనసాగాలి.
చేతులు లేనివాడిగా, మనస్సు లేనివాడిగా దాన్ని విసర్జించుకుంటూ దాన్ని పక్కన పెట్టుకుంటూ నువ్వు ముందుకు కొనసాగాలి.
నీ బలహీనతకు సంబంధించినది నీ కళ్ళ ముందు ఉండక తప్పదు, ఖచ్చితంగా ఉంటుంది.
నీ బలహీనతకు సంబంధించినది నీ కళ్ళ ముందు ఉండక తప్పదు, ఖచ్చితంగా ఉంటుంది.
ఆదాముని అవ్వని దేవుడు నిర్మించిన తర్వాత ఆ ఆదాముకి అవ్వకి అవసరం లేని పండు అది తింటే ఖచ్చితంగా వారు దేవునికి దూరం అయిపోతారని తెలుసు కూడా ఎదురుగుండగా ఎందుకు పెట్టాడు ఆ మంచి చెట్లు తెలియజేసే పండు?
ఆదాముని అవ్వని దేవుడు నిర్మించిన తర్వాత ఆ ఆదాముకి అవ్వకి అవసరం లేని పండు అది తింటే ఖచ్చితంగా వారు దేవునికి దూరం అయిపోతారని తెలుసు కూడా ఎదురుగుండగా ఎందుకు పెట్టాడు ఆ మంచి చెట్టు తెలియజేసే పండు?
వాటిని నువ్వే జయించాలి ప్రార్థన ద్వారా.
వాటిని నువ్వే జయించాలి ప్రార్థన.
అంతేకాని దేవుడు అది నిన్ను చెడగొడుతుంది, అది నిన్ను పాపంలో పాడేస్తుందని నీ దగ్గర నుంచి తీసేయడు.
అంతేగాని దేవుడు అది నిన్ను చెడగొడుతుంది, అది నిన్ను పాపంలో పాడేస్తుంది, నీ దగ్గర నుంచి తీసేయడు.
దాన్ని నీ దగ్గర పెట్టి దాన్ని జయించమని దేవుడు చెప్తున్నాడు.
దాన్ని నీ దగ్గర పెట్టి దాన్ని జయించమని దేవుడు చెప్తున్నాడు.
దాన్ని జయించు, దాని నుండి విడుదల పొందు, పోరాడు, దాని నుండి విడుదల పొందు అంటే నీ ముందు పెడుతున్నాడు దాన్ని దేవుడు కావాలని.
దాన్ని జయించు, దాని నుండి విడుదల పొందు, పోరాడు, దాని నుండి విడుదల పొందు అంటే నీ ముందు పెడుతున్నాడు దాన్ని దేవుడు కావాలని.
అంటే నీ మనస్సును ఎలా నిలుపుకోగలదువో, ఏ విధముగా దాన్ని జయించగలదువో దేవుడు ఒక రీతిలో నీకు జయ జీవితం ఇవ్వడానికి దాన్ని నీ ముందు పెట్టి పోరాటం అనేది నీకు నేర్పుతున్నాడు.
నీ మనస్సును ఎలా నిలుపుకోగలవో, ఏ విధముగా దాన్ని జయించగలవో దేవుడు ఒక రీతిలో నీకు జయ జీవితం ఇవ్వడానికి దాన్ని నీ ముందు పెట్టి పోరాటం అనేది నీకు నేర్పుతున్నాడు.